ఓం శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలు. శాశ్వత శత్రు ఆత్మ దిగ్బంధనం, శత్రు దుష్ట వారణం, దుష్ట ప్రయోగం, గ్రహణం ధూపం, దిగ్బంధనం, శత్రు శాశ్వతం, ఏక అంకితం, మూడు దుష్ట ప్రయోగం, శ్మశాన ఆత్మ దిగ్బంధనం, శత్రు సమస్య పూర్తి పరిష్కారం, పరివారం, నక్షత్ర వారణం. శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతూ నశించిపోతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. 7893194868 నెంబర్కి కాల్ చేసి మీ సమస్య కూడా పూర్తిగా స్నానం, ఏకం, నీలకంఠం, దిగ్బంధనం, శత్రు శాశ్వత అంకితం, మూలదుష్ట ప్రయోగం, శత్రు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటేనే ఫోన్ చేయండి. స్త్రీ పురుష vashikaran, సోత నక్షత్రం, భార్యాభర్త కలహం, కోపం, దుఃఖం, విడిపోయి బాధపడుతూ ఉంటేనే గురుగారిని ఫోన్ చేసి సంప్రదించండి. నమో శ్రీ.